యోబు గ్రంథం 19వ అధ్యాయం 25వ వచనం. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలిచిననియు నేను ఎరుగుదును. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు గమనించాలి, నా విమోచకుడు సజీవుడు. ఈరోజు మనం ధ్యానం చేసుకుంటున్నటువంటి అంశం పేరు నా విమోచకుడు సజీవుడు. హల్లెలూయా. మీరంతా కూడా ఈ మాట పలికితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి నేను నమ్ముచున్నాను. ప్రతివారు కూడా ఒకసారి ఇదే మాటను చెప్పవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాను. నా విమోచకుడు సజీవుడు, నా విమోచకుడు సజీవుడు. విమోచకుడు అంటే విడిపించేవాడు, విమోచకుడు అంటే కాపాడేవాడు, విమోచకుడు అంటే విడుదలిచ్చేవాడు. ఆయన ఎటువంటి వాడు అంటే సజీవుడు, మృతుడైన వాడు కాదు. ఎస్, దేవుడు చెప్తున్నాడు, నేను మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములను సజీవుడునని చెప్తున్నాడు. ఈ మాట కొన్ని వేల సంవత్సరాల క్రితమే భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నా విమోచకుడు, హల్లెలూయా, నన్ను విమోచించేవాడు, నన్ను విడిపించేవాడు సజీవుడు. నువ్వు ఈరోజు నన్ను నమ్మినట్లయితే నీ విమోచకుడు అనగా యేసయ్య సజీవుడని నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా నీ పరిస్థితి ఎటువంటిదైనా, ఎటువంటి గడ్డు పరిస్థితులు గుండా మీరు వెళ్తున్నా, ఎటువంటి గందరగోళంలో మీరున్నా, ఎటువంటి భయంకరమైన అప్పుల్లో మీరున్నా, ఎటువంటి పరిస్థితిలో మీరున్నా సరే ఖచ్చితంగా మన యేసయ్య మిమ్మల్ని విడిపించటానికి సామర్థ్యం కలిగి ఉన్నాడు. ఆల్రెడీ విడిపించేశాడు. ఆయన సజీవుడు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి తిరిగి లేచాడు. అందువలననే మనం మరణమా నీ ముల్లెక్కడా అని విజయ ఘోష చేయుచున్నాం. ఆయన పాతాళాన్ని జయించి పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు లేచాడు పునరుత్థానుడే. కాబట్టి పాతాళమా నీ విజయం ఎక్కడని మనం అడుగుచూ ఉన్నాం. ఆయన శత్రువును జయించి లేచాడు కాబట్టి శత్రు బలమంతటి మీద మనం అధికారం పొందుచున్నాం. ప్రపంచమందు వేలాది మత సంస్థాపకులు మరుండొచ్చు, తత్వజ్ఞానులు ఉండొచ్చును, కానీ ఎవరూ కూడా మరణించి సజీవులుగా లేవలేదు. వారు మరణించారు, మట్టిలో మాయమైపోయారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే సజీవుడిగా లేచాడు. నేడు కూడా జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి క్రైస్తవ్యమందు జీవమున్నది, శక్తి ఉన్నది. ఆమేన్.
ఇతర మార్గముల యందు పునరుత్థాన నిరీక్షణ లేదు. వారిలో ఎవరైనా చనిపోతే దహనం చేస్తారు, పాతి పెడతారు. కానీ క్రైస్తవ్యంలో మాత్రం యేసుక్రీస్తు ప్రభువారు సజీవుడై తిరిగి లేచాడు కాబట్టి పునరుత్థాన నిరీక్షణ మనకందరికీ ఇచ్చాడైనా. కాబట్టి మనం చనిపోయిన వారిని విత్తుచూ ఉన్నాం. ఆమేన్. కప్పెడతలేదు, కాల్చేయట్లేదు, విత్తనంగా విత్తుతున్నాం. విత్తబడిన విత్తనం ఖచ్చితంగా తిరిగి ఫలించి నూరంతల పంటనిస్తుంది. ఆదికాండం 5వ అధ్యాయం నందు మనం చూసినట్లయితే ఆదాము వంశావళి ఉన్నది. ఆదాము చనిపోయిను, హవ్వ చనిపోయిందని చెప్పి మరణమును గురించి ఎక్కడా కూడా మాట్లాడబడుచున్నది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడై లేచాడు, నేడు కూడా జీవిస్తున్నాడు. ఆయన శక్తి పునరుత్థాన శక్తి. ఒకసారి ఒక చర్చిలో మరి ప్రసంగించడానికి ఒక సేవకుడు ఆహ్వానించబడ్డాడు. ఎన్నో గ్రామాల గుండా అక్కడికి వెళ్ళినప్పుడు వారి యొక్క పేదరికము, సమస్యలు, పోరాటాలు, నిరుద్యోగ పరిస్థితి అంతా కూడా ఈ యొక్క సేవకుని హృదయాన్ని బద్దలు చేసిందంట. ప్రభువా, ఈ ప్రజలకు నీకు సలహా ఏంటి? ఈ ప్రజలకు నువ్వేం సలహా ఇవ్వదలుచున్నావు అంటే, మొట్టమొదటిసారిగా దూరం నుంచి ఆ చర్చిని తేరి చూసినప్పుడు పెద్ద పెద్ద అక్షరాలు కనపడ్డాయంట. ఏం తెలుసు అవి? అవి ఏంటంటే, నా విమోచకుడు సజీవుడు. ఆ మాటలు మరి ఆ సేవకుడు ఉచ్చరించడం మొదలుపెట్టినప్పుడు ఆ సేవకుడిలో దేవుని శక్తి మరి ప్రవహించడం జరిగిందంట. హల్లెలూయా. నా విమోచకుడు సజీవుడని ఘోషించింది. పాత నిబంధనలో ఉన్నటువంటి భక్తులైనటువంటి యోబు, అతని వలె శ్రమల గుండా దాటి వెళ్ళిన వారు పరిశుద్ధ గ్రంథమందు లేరు. యోబులాగా శ్రమలు అనుభవించిన వారు పరిశుద్ధ గ్రంథంలో లేరు. కానీ ఆయన చెప్తున్న మాట, నా విమోచకుడు సజీవుడు. ఒక దినాన 10 మంది బిడ్డలు కోల్పోయాడు యోబు. ఆస్తిపాస్తులు కోల్పోయాడు. శరీరమంతా ఘోరమైన వ్యాధి, కురుపులు. అంతేకాదు, దేవుని దూషించి మరణం కమ్మని ఆయన భార్య సలహా ఇచ్చింది. సొమ్మసిల్లి దుఃఖ సాగరంలో మునిగినప్పుడు హఠాత్తుగా దేవుడు దర్శనమయ్యాడు. సజీవుడైనటువంటి తన విమోచకుని యోబు ముఖాముఖిగా చూసి పరవశించిపోయాడు. యోబు గ్రంథం 19వ అధ్యాయం 23, 24 వచనాలు మనం చదివినట్లయితే, నా మాటలు వ్రాయబడవలనని నేనెంతో కోరుచున్నాను అని, గ్రంథంలో వ్రాయబడవలనని నేనెంతో కోరుచున్నాను. అవి ఇనుప పొగరుతో బండ మీద చెక్కబడి సీసంతో నింపబడి నిత్యము నిలువవలెనని నేనెంతో కోరుచున్నాను. ఈ వాక్య భాగంలో యోబు ప్రభుకు మొరపెట్టినటువంటి ఆ యోబుకు పెట్టినటువంటి పేరు విమోచకుడు. యోబు గారు ఒక పేరు పెట్టాడండి దేవుడికి. ఏమిటా పేరంటే విమోచకుడు. నా విమోచకుడు అని చెప్పి హక్కుపూర్వకంగా సొంతము చేసుకొని మరి యోబు దేవుని గురించి మాట్లాడుతున్నాడు. విమోచకుడు అనేటువంటి మాటకు విమోచించువాడు, కాపాడువాడు, సంరక్షించువాడని అర్థం. లోకానుసారంగా ప్రమాదం నుంచి ప్రజలను రక్షించువారిని రక్షక దళం అని చెప్పి పిలవచ్చు. దుష్టుల చేతుల నుంచి చిక్కుకున్నటువంటి స్త్రీలను విడిపించుటే రక్షణ. కాబట్టి అయితే మన ప్రభువు గొప్ప విమోచకుడు. పాపపు బురద నుంచి, భయంకరమైన శాపపు బలము నుండి, సైతాను ఘోర మరి ఆ ఘోర పట్టు నుంచి విమోచించేటువంటి వాడు. పాతాళము నుంచి, నిత్య అగ్ని నుంచి ఆయన మనలను విమోచిస్తూ ఉన్నాడు. ఆయన పాపముల నుండి మనల్ని విమోచించినప్పుడు మన రక్షకుడని చెప్పి చెప్తూ ఉన్నాం. వ్యాధి నుండి విమోచించబడినప్పుడు ఆయన మన పరమ వైద్యుడని మనం చెప్తూ ఉన్నాం. శాపం నుంచి మనల్ని విడిపించినప్పుడు మనల్ని ఆశీర్వదించువాడని మనం చెప్తూ ఉన్నాం. ఒకప్పుడు రష్యాలో ఉన్నటువంటి రహస్య సంఘస్థులు ఎవరికీ తెలియకుండా ఈస్టర్ ఆరాధన జరుపుకుంటూ ఉన్నారంట. అయితే ప్రభుత్వానికి తెలిసింది. అలా ప్రభుత్వం తెలిసినందున వారు పాస్టర్ గారిని అరెస్ట్ చేయడానికి వచ్చారంటండి. ఆయన తన స్వరమెత్తి నా విమోచకుడు సజీవుడు అని చెప్పి గట్టిగా ఘోషించాడంట. ఆ మాటలు విశ్వాసుల హృదయమందు నిప్పు రవ్వల వలె పనిచేశాయంట. వారు కూడా విశ్వాసుల సంఘ విశ్వాసులంతా కూడా, ఆ రష్యాలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులంతా కూడా నా విమోచకుడు సజీవుడు అని చెప్పి ప్రతిధ్వనించారంట. పదే పదే పలకటం మొదలుపెట్టారంట. నా విమోచకుడు సజీవుడు అనేటువంటి ఘోష ఆ పట్టణమంతా నింపబడిందంట. ఆ మాటల ద్వారా గొప్ప ఉద్యమం కలిగిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నాశనం చేయటానికి మరి బలంతో నిన్నటువంటి శక్తులు కలవు కానీ బ్రతికించటానికి శక్తి కలిగిన వాడు ఒక్కడే, ఆయనే యేసు. ఆయనే సజీవుడై లేచినట్టు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ఎందు నిమిత్తం చనిపోయాడు, ఎందు నిమిత్తం తిరిగి లేచాడు? మృతులకును సజీవులకును ప్రభు అయ్యుండుటకు. ఆమేన్. ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికిన రోమా 14:9 మరి పౌలు గారు సెలవిస్తూ ఉన్నాడు. ఇందు నిమిత్తమే కదా, ఎందు నిమిత్తం అని మనం చూసినట్లయితే మృతులకును సజీవులకును ప్రభువై ఉండుటకు. ఆమేన్. మృతులకును సజీవులకును ప్రభువు. Thank you Jesus. మృతులకును సజీవులకును ప్రభువు. ఆమేన్. Thank you Jesus. సరే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, మరి ఈరోజు నా విమోచకుడు సజీవుడు, ఇందులో ఒక 4 పాయింట్స్ నేను చెప్తాను, ఆ రాసుకునే వాళ్ళు రాసుకోండి. నెంబర్ 1, సంపూర్ణంగా రక్షించడానికి మన విమోచకుడు సజీవుడు. నెంబర్ 1, సంపూర్ణంగా రక్షించడానికి. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియులారా, మరి ఈయన ద్వారా దేవుని యొద్దకు వచ్చినటువంటి వారి పక్షముగా విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవిస్తూ ఉన్నాడంటండి యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి వారిని సంపూర్ణంగా రక్షించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. వాళ్ళని సంపూర్ణంగా రక్షించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. హెబ్రీ 7:25 మీరు చదవండి. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారిని, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమనగా విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. చనిపోయినటువంటి యేసుక్రీస్తు ఇక మరణించడు. ఆయన యూదా గోత్రపు సింహంగా లేచాడు. ఆయన ఎల్లప్పుడూ సజీవుడని పై వాక్యం మనకు చెప్తూ ఉంది కదా. ఆయన ఎల్లప్పుడూ కూడా సజీవుడు కనుక మనం ధైర్యంగా ఆయన మీద ఆధారపడవచ్చు. మన నమ్మకం అంతటిని కూడా ఆయన మీద ఉంచవచ్చు. ఆయన మనలందరినీ కూడా మరి సంపూర్ణంగా రక్షించగలిగినటువంటి వాడు. ఆమేన్. సదాకాలము నడిపించేటువంటి వాడు. హల్లెలూయా. Thank you Jesus. యోహాను సువార్త 13:1 ప్రకారం ఆయన అంతం వరకు వారిని ప్రేమించెను. ఆమేన్. కీర్తన 48:14 ప్రకారం అంతం వరకు నిలబెట్టును. ఈ దేవుడు సదాకాలము మన దేవుడై ఉన్నాడు. మరణం వరకు ఆయన మనల్ని నడిపించును. ఆమేన్. ఒక మనుషుడు పుట్టినప్పుడు అతనికి మరి తల్లి, తండ్రి, సోదర సోదరులు ఉండొచ్చు. ఎదిగినప్పుడు స్నేహితులు ఉండొచ్చు. వివాహమైనప్పుడు భార్య బిడ్డలు ఉండొచ్చు. అయితే అతనితో అంతం వరకు అనగా నిత్యత్వం వరకు ఉండేటువంటిది ఎవరు అని మనం పరిశీలన చేసినట్లయితే ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వాగ్దానం చూడండి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో ఉన్నాను. మత్తయి సువార్త 28:20. ఎందుకంటే ఆయన సజీవుడు, ఉన్నవాడు, అనువాడు. 2 తిమోతి 1:12 చదివినట్లయితే, నేను నమ్మిన వాని నెరుగుదును గనుక సిగ్గుపడను, నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్నటువంటి ఆ దినము వరకు కూడా ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముచున్నాను. ఆమేన్. దానియేలు గ్రంథం 3:17 మనం చూసినట్లయితే, షద్రకు మేషాకు అబేద్నెగో అనువారు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలోంచి మమ్మల్ని తప్పించుటకు రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును అని వాళ్ళు ఘోషించారు, ప్రార్థించారు, మొరపెట్టారు. కాబట్టి నెంబర్ 1, సంపూర్ణంగా రక్షించుటకు సమర్థుడు ఆయన. నెంబర్ 2, భయమును తొలగించడానికి ఆయన సమర్థుడు. భయమును తొలగించటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పునరుత్థానుడై లేచాడు? భయపడకము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించేవాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
మరియు మరణం యొక్కయు పాతాళం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవని ప్రకటన గ్రంథం 1:17-18 దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడై లేచిన తరువాత సమస్త భయము నుంచి మనకు విడుదల కలుగుతుంది. ఆ భయము మన మీద ఏలుబడి చేస్తూ ఉన్నది. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువారు ఇలా చేస్తారో ఇక నుంచి ఆ భయం మన మీద ఏలుబడి చేయదు, మనలను బానిసలుగా చేయజాలదు ఆ భయం. ఇంకా యోబు జీవితంలో ఎన్నో బాధలు విస్తరించటానికి ప్రాముఖ్యమైన కారణం అతనికి ఉండినటువంటి భయమే. ఏమి వచ్చునని నేను బహుగా భయపడుదును, అదే నాకు సంభవించెను. యోబు గ్రంథం 3:25 చదవండి మీరు, ఇదే మాట ఉంటుంది అక్కడ. నేను దేనికి భయపడ్డానో అదే నా మీదకి వచ్చేసింది. ఆనాడు శిష్యులు మరి పొంగుచున్నటువంటి సముద్రాన్ని, గాలిని చూసి భయపడినప్పుడు యేసు వారిని చూసి, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు అని చెప్పి గాలిని సముద్రాన్ని గద్దించగా మిక్కిలి నిమ్మలమాయెను. మత్తయి 8:26. నా విమోచకుడు సజీవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు తిరిగి లేచిన సంగతిని మరి ఎవరు ఎరుగక శిష్యులు యూదులకు భయపడి తాము కూడుకుని ఉన్నటువంటి ఇంటి తలుపులు మూసుకొని ఉండగా ఆయన వచ్చి వారి మధ్య నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అన్నాడు. యోహాను సువార్త 20:19. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మకించి వారు సురక్షితంగా ఉందురని సామెతలు 29:25 మనం చదువుతున్నాం. నాసికారంధ్రాల్లో శ్వాస కలిగినటువంటి మనుషునికి భయపడుటకు వాడు ఎంతటి వాడు? చూసారా, కొంతమంది దేనికైనా సరే భయపడుతూ ఉంటారు. పిల్లడ్డొచ్చినా సరే భయపడతారు, బల్లడ్డొచ్చినా భయపడతారు, గుడ్ల గోపగా కేకేస్తుంది కదా, గుడ్ల గోప అరిస్తే భయపడతారు, ఒక టెలిగ్రామ్ వచ్చినా సరే వణికిపోతారు. భయములన్నిటిలో ఘోరమైనటువంటిది మరణ భయం. అనేకుల మరణ వేళల్లో కూడా మరి మనం చూడొచ్చు భయంకరమైనటువంటి భయం. రక్షించబడకుండా పాపంలో జీవించి మరణించేటువంటి వారు ఆఖరి నిమిషం ఎంతో వేదన చెందుతారు. అయితే ప్రభు పునరుత్థానము జీవమునై ఉన్నాడు. చనిపోయిన లాజర్ను, చనిపోయిన విధవరాలి కుమారుణ్ణి, యాయీరు కుమార్తెను సజీవంగా లేపాడు. అంతేకాదు, బ్రతికి నాయందు విశ్వాసమునుతో ప్రతివాడు ఎన్నటికీ చనిపోడని వాగ్దానం చేశాడు. యోహాను సువార్త 11:29. యేసుక్రీస్తు మరణం యొక్క మరి అధిపతిని తన మరణము ద్వారా గెలిచి వాని చేతిలో నుంచి మరణము పాతాళ లోకం యొక్క తాళపు చెవులను లాక్కున్నాడు. కాబట్టి మరణ భయము మనల్ని సమీపింపజాలదు. ఆమేన్, హల్లెలూయా.
23వ కీర్తన 4వ వచనంలో, గాఢంధకారపు లోయలో మరణపు లోయలో నేను సంచరించినా కానీ భయపడను, మరణమును జయించిన యేసుక్రీస్తు నాతో కూడా ఉన్నాడు. ఆమేన్. నెంబర్ 3, విజ్ఞాపన చేయుటకు ఆయన సమర్థుడు. విజ్ఞాపన చేయటానికి మృతులలో నుంచి లేచినటువంటి వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నటువంటి వాడును, మన కొరకు విజ్ఞాపనము చేయువాడును ఆయనే. రోమా 8:34. Thank you Jesus. పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యానికి వెళ్ళినప్పుడు, పరలోకానికి వెళ్ళినా కానీ మనలను మరిచిపోలేరు. దేవదూతల ఆరాధనలో నిమగ్నమై లోకాన్ని గురించినటువంటి ఆలోచన లేని వాడే ఉండట్లేదు. ఆయన పునరుత్థానుడై 40 దినములు శిష్యులకు కనబడిన తర్వాత దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యాడు. ఎందు నిమిత్తము? మార్కు సువార్త 16:19. మన పక్షమున మాట్లాడటానికి, విజ్ఞాపన చేయటానికి ఆయన నేడు కూడా సజీవుడై ఉన్నాడు. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనటువంటి వాడు కాడు గాని సమస్త విషయాల్లోనూ మనవలే శోధింపబడినను ఆయన పాపము లేనివానిగా ఉన్నాడు. కాబట్టి మనము కనికరింపబడి సమయోచితమైనటువంటి సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు చేరుదము. హెబ్రీ 4వ అధ్యాయం 15-16 వచనాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్తగా వింటున్నారని చెప్పి నేను నమ్ముచున్నాను. ఒక దేవుని బిడ్డ పాపం చేసినప్పుడు అతని కొరకు పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పనాశక్యం కాని నిట్టూర్పులతో విజ్ఞాపన చేయుచున్నాడు. ఎవడైనా పాపం చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. మొదటి యోహాను 2:1. ఆ ప్రకారమే ఫలించనటువంటి పరిస్థితిలో మనం ఉండగా యేసుక్రీస్తు మన పక్షంగా మాట్లాడి మన ఆయుష్కాలం పొడిగిస్తూ ఉన్నాడు, ఫలించుటకు ప్రేరేపించుచున్నాడు. మత్తయి సువార్త 3:10, లూకా 13:7-8 వచనాలు. సహోదరి స్నేహితులారా, యేసుక్రీస్తు నీ కొరకు విజ్ఞాపన చేసేటువంటి స్వరము ఎల్లప్పుడూ నీ చెవులలో ధ్వనించునుగాక. యేసుక్రీస్తు ఆరోహణమైనటువంటి తరువాత ఆత్మస్వరూపిగా వచ్చెను. ఆత్మాభిషేకం కుమ్మరించబడెను. ఆ అభిషేకమును బట్టి విజయవంతమైనటువంటి జీవితము, ఫలించేటువంటి జీవితాన్ని మనం పొంది ఉన్నాము. ఆమేన్. చివరిగా మరలా వచ్చుటకు ఆయన సజీవుడు. మరలా రావటానికి యేసుప్రభువారు మరి ఎందుకు పునరుత్థానుడై లేచాడు? ఎందుకు తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు?
ఆయన మరలా వచ్చుటకే. ఆయన నేడు కూడా జీవిస్తూ ఉన్నాడు. తర్వాత అంత్యదినములన మరి ఆయన భూమి మీద నిలిచినని మనమంతా కూడా విశ్వసిస్తూ ఉన్నాం. ఇది భక్తుడైనటువంటి యోబు గారి యొక్క నిరీక్షణ. యోబు 19:25లో మనం క్రీస్తు రాకడ కొరకు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం. క్రీస్తు రాకడకు సంబంధించినటువంటి గుర్తులు నెరవేరుస్తూ ఉన్నాయి, ప్రవచనాలు నెరవేరుతూ ఉన్నాయి. యుగ సమాప్తి మనకు సమీపిస్తూ ఉన్నది. లోక నాశనమును మరి శాస్త్రవేత్తల భయంతో ఒప్పుకుంటూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మనం యేసుక్రీస్తు రాకడను ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుంచి ప్రభు దిగి వచ్చును. మొదటి తెస్సలోనిక 4:16. యేసుక్రీస్తు ప్రభువు వచ్చినప్పుడు సమాధుల్లో ఉన్నవారు దేవుని స్వరము విని సజీవులై లేస్తారు. మరోవైపు సజీవులమైనటువంటి మనం రూపాంతరం చెంది ఆయన యొద్దకు కొనిపోబడతాం, మహిమ శరీరాన్ని ధరించుకుంటాం. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఎండిన ఎముకలు సజీవమై గొప్ప సైన్యముగా మారినట్లుగా మనం సజీవులమై గొప్ప సైన్యములుగా మారారు. మనం కూడా అలాగా ఉండాలి. హల్లెలూయా. రోమా 8:11 మనం చూసినట్లయితే చివరిగా మృతులలో నుండి యేసును లేపినటువంటి వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైనటువంటి మీ శరీరములను, ఆ శరీరాలను కూడా మీలో నివసించున్న ఆత్మ ద్వారా జీవింపజేస్తూ ఉన్నాడు. రోమా 8:11లో. అవును, ఆమేన్. మన విమోచకుడు సజీవుడు. నమ్ముచున్నారా? మన విమోచకుడు సజీవుడు, మన విమోచకుడు సజీవుడు. ఆమేన్. మరి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, చాలా అద్భుతమైనటువంటి మాట, నా విమోచకుడు సజీవుడు. ఎందుకనంటే సంపూర్ణంగా రక్షించడానికి సజీవుడు, సమర్థుడు. భయము కలిగి తొలగించటానికి, భయాన్ని తొలగించటానికి. నెంబర్ 3 విజ్ఞాపన చేయటానికి. నెంబర్ 4 మరలా వచ్చుటకు. ఆమేన్. ఈ యొక్క మరి నా విమోచకుడు సజీవుడు అనేటువంటి ఈ యొక్క అంశం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి వారిలో మరి నిరీక్షణ, విశ్వాసం, అద్భుతం, ఆశ్చర్యం ప్రకటిస్తూ ఉన్నాం, నమ్ముచున్నాం, పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.